ఎన్టీవీ టీవీ నైన్ వచ్చింది కదా, ఏబిఎన్ రాలేదా? ఏబిఎన్ రా, ఇప్పటికీ స్టిల్ బ్యాన్ గోయింగ్ అనా? సాధించినారు కదా వాళ్ళు అనుకుంటే చెప్పినారు కదా. ముందుగా కొత్తగా మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు పయ్యావుల కేశవ్ గారికి, సవితమ్మ గారికి, సత్యకుమార్ గారికి అభినందనలు. అనంతపురం జిల్లాకు ముగ్గురికి మంత్రి పదవులు ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ముగ్గురు మంత్రులు గో కోఆర్డినేషన్తో ఈ జిల్లాను అభివృద్ధి పథంలోకి నడిపిస్తారని, ఆర్థిక శాఖ మంత్రులుగా పయ్యావుల కేశవ్ గారు అధిక నిధులను ఈ జిల్లాకు తీసుకొని వస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఈ ఐదు సంవత్సరాల కాలంలో రాజకీయాలకు అతీతంగా అనంతపురం జిల్లా అభివృద్ధి విషయంలో మీరు పెద్ద ఎత్తున ప్రగతి సాధించాలని కోరుకుంటా ఉన్నాం. జిల్లాలోని పెండింగ్ ప్రాజెక్టులన్నింటినీ కూడా టేకప్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాం. పయ్యావుల కేశవ్ గారు నీటి కోసం పోరాటాలు చేశామని చెప్పారు కాబట్టి తన మొదటి ప్రసంగంలో కూడా జిల్లాకు వచ్చినప్పుడు, సో ఆ సాగునీటి విషయంలో కూడా, సాగునీటి ప్రాజెక్టుల విషయంలో కూడా పెద్ద ఎత్తున నిధులు తీసుకొని రావాలని కోరుకుంటా ఉన్నాం. అనంతపురం జిల్లా రైతాంగం యొక్క కలను సాకారం చేయాలనేసి కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా కేంద్రం సహకారంతో సత్యకుమార్ గారు ఈ రాష్ట్రానికి అత్యధిక నిధులు తీసుకొస్తూ సింహభాగం అనంతపురం జిల్లాకు తీసుకుని రావాలని కోరుకుంటా ఉన్నాం. సవితమ్మ గారు చాలా సంవత్సరాల తర్వాత ఆమె తమ తండ్రి వారసత్వాన్ని అందుకుంది, ఆమెను కూడా అభినందిస్తాను. సో మరి ఈ జిల్లాలో ఇక రాజకీయాలను పదే పదే మీకున్నటువంటి పత్రికా మాధ్యమాల ద్వారా అదే పాడిందే పాటరా పాసిపల్ల దాసిగా అనేటువంటి పద్ధతి మానుకోమని హితవు పలుకుతా ఉన్నారు. మీరు ఏం చేయదలుచుకున్నారో మిమ్మల్ని నమ్మి ఓటేసిన ప్రజలకు మీరు భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంది. దాంట్లో ఇంకా ముందుకెళ్తే బాగుంటుంది. ఇప్పుడు ఇరవై రోజుల పైన గడిచిపోయింది. పదే పదే ఎక్కడున్నటువంటి గొంగలు అక్కడే ఉన్నట్లుగా, అంటే ఇంక అదే మాటలే, ఇంక అవే వైఎస్ఆర్ పార్టీ ఆఫీసుల్ని దాన్ని పడగొట్టాలా, ధ్వంసం చేయాలా, వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద జులుం చలాయించాలా, ఇవన్నీ కూడా దయచేసి మానుకోమని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కోరుతా ఉన్నా. ఈ ముగ్గురు మంత్రులు కూడా ఒక క్రమశిక్షణను తీసుకొని వచ్చే విధంగా, శాంతి భద్రతను నెలకొల్పే విధంగా కఠిన చర్యలు తీసుకుంటారని కూడా నేను ఆశిస్తా ఉన్నా, విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంకా మరి నా వరకు వచ్చేటప్పటికి గత మూడు వారాలుగా నేను మీడియాకు అందుబాటులో లేను. మరి తప్పనిసరి పరిస్థితుల్లో ఈరోజు మాట్లాడాల్సి వస్తూ ఉంది. హౌసింగ్ గురించి, ఇళ్ల నిర్మాణంలో అవినీతి జరిగిందనేసి, అక్రమాలు జరిగాయనేసి పుంకాను పుంకాలుగా వ్యాసాలు రాస్తూ ఉన్నారు.
ఆంధ్రజ్యోతి, ఈనాడు దినపత్రికలు నా పేరు పెట్టి కూడా రాస్తూ ఉన్నారు. మీరు ఒకటి గమనించాల్సింది ఏంటంటే, లక్ష ఎనభై వేల రూపాయలలో రెండు వందల డెబ్బై రెండు చదరపడుగుల ఇళ్ల నిర్మాణం అంటే ఆరు వందల అరవై నాలుగు రూపాయలకు ఒక స్క్వేర్ ఫీట్కి ఇండ్లు కట్టించి ఇస్తామనేది అనే పద్ధతిలో ఈ దేశంలో ఎవడు ముందుకు రాడు. ఈ దేశంలో ఎవడు ముందుకు రాడు. రాష్ట్రం ఇబ్బందికర పరిస్థితిలో ఉంది, ఆర్థికంగా అంత వెసులుబాటు లేదు. మనకేమో ముప్పై లక్షల పట్టాలు ఇచ్చారు, ఇరవై రెండు లక్షల మందికి ఇల్లు ఇచ్చారు. మరి ముఖ్యమంత్రి గారేమో ఆప్షన్ త్రీ మూడు లక్షల మందికి హామీ ఇచ్చారు ఇల్లు కట్టించి ఇస్తామనేసి. అనేటువంటి పరిస్థితుల్లో ఇతోధిక సాయం చేయాలనేసి ఉడతా భక్తిగా స్థానికంగా ఉన్నటువంటి హౌసింగ్ అధికారుల వాళ్ళని సంప్రదిస్తూ కొంతమంది డిజైన్ కన్సల్టెంట్స్, ఇంజనీరింగ్ కన్సల్టెంట్స్ని సంప్రదించి లక్ష ఎనభై వేల రూపాయలకు ఒక ఇంటిని ఏ విధంగా నిర్మాణం చేయొచ్చు అనేసి దానికి ఐఐటి చెన్నైలోను మరి జేఎన్టీయూ అనంతపూర్లో కూడా వెట్టింగ్ చేసి ఒక డిజైన్ రూపొందించి ఒక సంస్థ ఇస్తే దాన్ని ప్రభుత్వానికి సబ్మిట్ చేయడం జరిగింది. ప్రభుత్వం దాన్ని యాక్సెప్ట్ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా లక్ష ఎనభై వేల రూపాయలకు ఇళ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. ఆ క్రమంలో అనంతపురంలో పనులు మొదలుపెట్టిన నన్ను పులివెందులకు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఆయన పులివెందుల్లో కూడా ఇళ్ళ నిర్మాణం టేకప్ చేయమని చే చెప్పడము, దాని తర్వాత ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క దగ్గర స్థానిక ప్రజాప్రతినిధులు అడగడంతో కొన్ని నాలుగైదు చోట్ల పనులు మొదలు పెట్టడం జరిగింది. హంద్రీ నీవా వెడల్పు కార్యం కార్యక్రమం ఎప్పుడు చేస్తారు? రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పైన మీ బాధ్యత ఏంది? మీ మీ ఎజెండా ఏంది? ఎప్పుడు పూర్తి చేస్తారు? రాయలసీమ డ్రాట్ మిటిగేషన్ ప్రాజెక్ట్ పరిస్థితి ఏంది? ఇప్పుడు మరి మాకు అనంతపురం జిల్లా నుంచి కిందకి చిత్తూరు జిల్లాకి ఇవ్వాల్సిన పదకొండు టీఎంసీలు హంద్రీ నీవా నుంచి ఆ పదకొండు టీఎంసీల నీళ్లను మిగిల్చి అనంతపురము కర్నూలు జిల్లాలో వాడుకునేలా చిత్తూరు జిల్లాకు నేరుగా గాలేరు నగరి నుంచి ఒక ఒక కాలువ దవ్వించారు జగన్మోహన్ రెడ్డి గారు. చిత్తూరు జిల్లాలోని హంద్రీ నీవా కనెక్ట్ చేశారు link canal, Galeru Nagari to H N S S link canal. పదకొండు టీఎంసీల నీళ్ళని దిగువకు పంపడానికి ఇబ్బంది అవుతూ ఉంది. ఎక్కడ శ్రీశైలం ఉంది, ఎక్కడ పుంగనూరు బ్రాంచ్ కెనాల్ ఉందనేసి. సో అది ఆ పదకొండు టీఎంసీలు నేరుగా గాలేరు నగరి నుంచి వెళ్ళిపోతూ ఉంది కాబట్టి ఆ పదకొండు టీఎంసీలకు జీవో ఇప్పించాలి. ఇప్పుడు మీరు శ్రీశైలం నుంచి హంద్రీ నీవా నీళ్ళు ఏదైతే వస్తాయో నలభై టీఎంసీల్లో దాంట్లో చిత్తూరు జిల్లాకు సంబంధించిన పదకొండున్నర టీఎంసీల భాగము అనంతపురం కర్నూలు జిల్లాలకు షేర్ చేస్తున్నామని జీవో ఇప్పించాలా. దామాషా ప్రకారం, ఆయకట్టు ప్రకారము, లేదా చెరువులో గ్రావిటీలో ఉన్నటువంటి లేదా లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్లో ఉన్నటువంటి చెరువులు నింపడానికి ఉన్నటువంటి ఆవశ్యకత ప్రకారం దాన్ని మేము జీవో ఇస్తున్నాం అనేది ఇవాళ ఇది కూడా ఇది కూడా జిల్లా మంత్రుల బాధ్యత. మరి అదేవిధంగా అరవై మూడు టీఎంసీలకు హంద్రీ నీవాన్ని వెడల్పు చేస్తామన్నారు. సో అది కూడా పూర్తి చేయాలి. అది పూర్తి చేసి ఇవన్నీ చాలా బాధ్యతలు ఉన్నాయి. దీని మీద మీరు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాన్ని మీరు టేకప్ చేసినా మేము ప్రశంసిస్తాం, అభినందిస్తాం, సహకరిస్తాం. మీరు గెలిచినారు, ఇంకా మీరు మీరు ఆల్రెడీ you have one. ఈ రేస్లో మీరు ముందుకు వెళ్ళిపోయినారు. ప్రజలు మీ మీద ఆశలు పెట్టుకున్నారు, కొన్ని మీకు మ్యాండేట్ ఇచ్చారు. మీరు ఇప్పుడు ఏం చేయబోతున్నారో చూడండి. దిగజారుడు విధానాలు ఏదైనా కింది స్థాయిలో ఉంటే దానిని కట్టడి చేసుకోండి, దానిని కట్టడి చేసుకోండి, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసుకోండి. ఎందుకంటే రాష్ట్రంలో అనేక సంస్థలు రావాలా, రాజధానిలో కూడా అనేక సంస్థలు రావాలా, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ కావాలా. ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఎటువంటి అలజడి లేదు, నక్సలిజం లేదు, సూడో నక్సలిజం లేదు, లా అండ్ ఆర్డర్ బ్రహ్మాండంగా ఉంది, పీస్ఫుల్ ఏరియా, మనం is of doing బిజినెస్లో మనం నంబర్ వన్లో ఉన్నామని చెప్పుకుంటాను కదా. ఇది ఇట్లనే మెయింటైన్ చేసి అందరినీ తీసుకొచ్చి ఎంప్లాయ్మెంట్ ఇవ్వండి. ఇరవై లక్షల మందికి ఇళ్ళ మీరు ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి. అందరినీ వివిధ ప్రభుత్వ రంగ సంస్థలు, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల్ని తీసుకొని రండి, మల్టీనేషనల్ కంపెనీస్ తీసుకొని రండి. అమరావతిలో మీరు పెడతామని చెప్తున్నటువంటి industries, colleges, universities, I T companies ఇవన్నీ కూడా తీసుకొని రండి. వాటి అన్నింటికీ కావాల్సినటువంటి ఒక సహృద్భావ వాతావరణం ఉండాలంటే ఫస్ట్ ఆ బాధ్యత మీ మీదే ఉంటుంది. ఈరోజు మీరు ఈ దిగు అంటే అండర్నీత్ గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్నటువంటి ఈ అన్వాంటెడ్ యాక్టివిటీస్ని మీరు కంట్రోల్ చేయలేకపోతే దాని రిపర్కేషన్స్ చాలా పెద్ద ఎత్తున వచ్చినప్పుడు ఒక ఆరు నెలల తర్వాత పరిస్థితి వేరే ఉంటుంది. ఆరు నెలలు మీకు హనీమూన్ పీరియడ్ అనుకోవద్దండి. ఈ ఆరు నెలలు ఈ ఆరు నెలలు మీరు కోపప్ చేసుకొని గట్టిగా లాగగలిగితే, మీరు అనుకున్నట్లుగా మీరు ప్రామిస్ చేసి నిలబెట్టుకోగలిగితే ఆరు నెలల తర్వాత మళ్ళీ రెండేళ్ళు మూడేళ్ళు మిమ్మల్ని ఎవరు మాట్లాడే పరిస్థితి ఉండదు. ఈ ఆరు నెలల్లో మీరు దీనికే సమయం కేటాయిస్తే ఈ మీ వివిధ మాధ్యమాల ద్వారా ఇవే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేల మీద రాతలు, ముఖ్యమంత్రి గారి ఇంట్లో ఉన్నటువంటి సోఫా సెట్ల మీద రాతలు, వీటి కోసం మీ సమయం వృధా చేయొద్దండి. మీ మీకున్న ఐడియాలజీ ఏంది, మీ ప్లానింగ్ ఏంది, ఎడ్యుకేషన్లో లోకేష్ గారు ఏం చేయబోతా ఉన్నారు, ఫైనాన్స్ మినిస్టర్గా బుగ్గనను ఏ విధంగా మరపించబోతున్నారు కేశవ్ గారు, అమరావతి నారాయణ గారు అమరావతికి సంబంధించిన ప్లానింగ్ ఏం చేస్తున్నారు, ఓవరాల్గా చంద్రబాబు నాయుడు గారి మీద చాలా అంచనాలు ఉన్నాయి, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తారనేది ఉంది. సో మరి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. మేమందరం కూడా చదువుకున్న వాళ్ళుగా వెయిట్ చేస్తా ఉన్నాం, ఏం చేస్తారు చూద్దాము. మీరు మంచి చేస్తే మేము స్వాగతిస్తాము. లాస్ట్ ఇంటర్వ్యూలో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తాను, మంచి చేస్తే స్వాగతిస్తాము. మీరు ప్రజలకు నష్టం కలిగే విధంగా మీరు చేసుకుంటూ వెళ్తే, ప్రజలు మోసపోయామనుకుంటే ప్రజలు ముందనుంటారు, ప్రజల వెనకాల మేము నడవాల్సి వస్తుంది.
కాబట్టి ఈరోజు ఈ సైలెన్స్ ఏదైతే ఉందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున దాన్ని ఉపయోగించుకోండి, పని మీద దృష్టి పెట్టండి. మీరు పత్రికల్లో హౌసింగ్ మీద మీరు బురద ఎన్ని జల్లాలనుకున్నా మీరు గ్రామ సింహాల అరుపులకు ఎవరు కూడా ఇక్కడ రెస్పాన్స్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. మా పనులు మేము చేసుకుంటాం. మీకు పొద్దున ఏ విధంగా అయితే సూర్యుడు ఉదయిస్తాడో మాకు అట్లనే సూర్యుడు ఉదయిస్తాడు. మీకు సాయంత్రం ఏ విధంగా అయితే సూర్యుడు అస్తమిస్తాడు మాకు అట్లనే సూర్యుడు అస్తమిస్తాడు. మీకున్నటువంటి ఆ పన్నెండు గంటల టైం మీరు దేనికి ఉపయోగిస్తారో, ప్రజలకు మంచి చేసేదానికో, ప్రభుత్వానికి ఆదాయం తెచ్చేదానికో దేనికి ఉపయోగిస్తారో మీరు ఉపయోగించండి. మాకు ఇప్పుడు మాకు ఆ బాధ్యత నుంచి మేము తప్పుకున్నాము కాబట్టి, మమ్మల్ని తప్పించారు కాబట్టి మేము మా పార్టీ కార్యకర్తల గురించో, మా కుటుంబాల గురించో, మా ఆర్థిక అభివృద్ధి గురించో మేము కూడా ఆ టైం స్పెండ్ చేస్తాం. కాబట్టి మాకంటే మీకు చాలా బాధ్యత ఉంటుంది. మేము ఐదేళ్ళు మీలాగే ఇంకా ఈరోజు ఈరోజు నిధులు తెస్తాం, రేపు నిధులు తెస్తామని ఐదేళ్ళు గడిచిపోయినాయి. మేము ఒప్పుకుంటా ఉన్నాం. నిధులు తీసుకొని రావడంలో నిధులు తీసుకొని రావడంలో అంత సక్సెస్ఫుల్గా లేము ఈ జిల్లాలో, అంత సక్సెస్ఫుల్గా జరగలే. కానీ పదకొండున్నర టీఎంసీ చిత్తూరు జిల్లాకు ఇవ్వాల్సిన నీళ్లను మిగిలించుకున్నాం. ముఖ్యమంత్రి గారు ఈ జిల్లాలో ఒక తట్ట మట్టి ఎత్తకుండా కూడా పదకొండున్నర టీఎంసీలు ఇచ్చారు. చిత్తూరు జిల్లాకు గాలేరు నగరి నుండి డైరెక్ట్గా లింక్ ఇచ్చారు. సో హంద్రీనీవా కోటాను గాలేరు నగరి నుండి ఇస్తున్నారు. ఈ పదకొండున్నర టీఎంసీని సాధించాం. ఇది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసింది. దీనిపైన జీవో తీసుకొని రావాలా, ఆ బాధ్యత మన జిల్లా పెద్దన్నగా కేశవ్ గారికి ఉంటుంది. ఈ జీవో తీసుకొని వస్తే తప్పనిసరిగా అభినందిస్తాము. ఈ నీళ్లను మనకు రావాలంటే మనకు రూపాయి డబ్బు ఖర్చు పెట్టకుండా వచ్చిన పదకొండున్నర టీఎంసీని దీన్ని ఉపయోగించుకోవాలి. అదేవిధంగా జిల్లాలోని ప్రాజెక్టుల విషయంలో మేము చెప్పాల్సిన పని లేదు. మీ మీకు మా మాకంటే సీనియర్లు, అనుభవజ్ఞులు, హెచ్ఎల్సి హెచ్ఎల్సి మోడర్నైజేషన్ సంబంధించి అత్యంత బాధ్యత కలిగినటువంటి నాయకులు అంటే మీ నియోజకవర్గంలోనూ రాయదుర్గంలోనే అత్యధికంగా హెచ్ఎల్సి కాలువ కూడా ఉంది కాబట్టి సో అది కూడా పూర్తి చేస్తారని కోరుకుంటా ఉన్నా. సో హౌసింగ్ విషయంలో మరొకటి చివరిగా అమ్మ డైరీ విషయంలో హౌసింగ్ విషయం హౌసింగ్ నిర్మాణానికి సంబంధించినటువంటి మెటీరియల్ తోటి అమ్మ డైరీ కట్టినారనేసి, అమ్మ డైరీకి సంబంధించి ఎక్విప్మెంట్ కాస్ట్ పన్నెండు కోట్ల రూపాయలు. దానికి ఉన్న దానికోసము ఏదైతే ఫ్యాబ్రికేషన్ వర్క్ చేయించామో దాదాపు రెండు కోట్ల రూపాయలు. సో మేము హౌసింగ్ కోసం ఎస్టాబ్లిష్ చేసినటువంటి బ్రిక్ ప్లాంట్స్ ఖరీదు, దానికోసం ఏర్పాటు చేసినటువంటి సివిల్ వర్క్స్, ఎలక్ట్రికల్ వర్క్స్ ఖరీదు, మరి మేము ఏదైతే షట్టరింగ్ సెంటరింగ్ మెటీరియల్ కొన్నాం వాటి ఖరీదు ముప్పై కోట్ల రూపాయలు. క్వాలిటీ బ్రిక్స్ కోసం ఓపీసీ కొన్నాం. హౌసింగ్లో ఇచ్చేది పీపీసీనే. ఓపీసీ ఒక నలభై యాభై రూపాయలు అదనంగా ఒక మూట, ఒక బ్యాగ్ సిమెంట్ నలభై యాభై రూపాయలు అదనంగా చెల్లించి క్వాలిటీ బ్రిక్స్ కోసం ఓపీసీ కొన్నాం. అనంతపురంలో మూడు కోట్ల రూపాయలు సిమెంట్ కొన్నాం, ఓన్లీ ఫర్ బ్రిక్ మేకింగ్. ఈరోజు మా అనంతపురంలో మా మా బ్రిక్ మిషన్ ఏదైతే ఉందో దాదాపుగా రెండున్నర కోటి రూపాయల మిషన్ అది గుజరాత్ కంపెనీకి సంబంధించి కర్మయోగ మిషను రెండున్నర కోటి రూపాయల మిషనరీ. దాని electrical works, civil works, sheds అంతా కలిపి మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ ఒక బ్రిక్ మ్యానుఫ్యాక్చరింగ్ మిషన్ చేసాము. అందులో తయారు చేసే బ్రిక్ జేసీబీతో లోడ్ చేసుకోవచ్చు, టిప్పర్తో అన్లోడ్ చేయొచ్చు పగళ్ళు. క్వాలిటీ మెయింటైన్ చేయడానికే డబ్బు ఖర్చు పెట్టాము, క్వాలిటీతో నిర్మాణం చేయడానికి బయట బ్రిక్స్ కొనలేదు. మమ అనిపించాలా నామకే వస్తే ఇల్లు కట్టాలనుకుంటే మీ ఇంత ఇంత పెట్టుబడులు పెట్టాల్సిన పనులు అవన్నీ తీసుకొని పోయి ఏడైనా రియల్ ఎస్టేట్లో పెట్టుకుంటే మాకు కూడా మేము కూడా వందల కోట్లు సంపాదించున్నాం. కానీ ఈ ప్రాంతంలో పేదలు, మా నియోజకవర్గంలో వచ్చి నివాసం ఉండబోతున్న పే పేదలకు నాణ్యమైన ఇల్లు కట్టాలనే ఉద్దేశంతోనే కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టాం, క్వాలిటీ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ చేసాం, చేస్తూ ఉన్నాం. దీంట్లో మీకు ఏదైనా ఆదాయాలు కావాలంటే మట్టి తోలుకుంటున్నారు, తోలుకోండి. రోజు వంద రెండు వందల లారీలు మట్టి తోలుకుంటున్నారు గుందిరెడ్డిపల్లి నుంచి అని చెప్తున్నారు, తోలుకోండి. మీరు ఏదైనా టెండర్లు పిలిపించుకొని కాంట్రాక్టులు చేసుకుంటారని చేసుకోండి. మీరు డబ్బు సంపాదించుకునేదానికి మీకు బిల్డింగ్ వర్క్స్కు రెండు వేలు మూడు వేల రూపాయలు ఇస్తుంది స్క్వేర్ ఫీట్, అది కూడా చేసుకోండి. ఇది మాలాంటి బేల్దారులు కట్టేది అట్లా ఇల్లు ఇవి ఆరు వందల అరవై రూపాయలకు స్క్వేర్ ఫీట్కి ఒక చదరపడుకు మాలాంటి బేల్దారులు కట్టేది. ఈ జిల్లాలో బేల్దారులు కూడా ఒక ఇంటి నిర్మాణంలో చదరపు అడుగుకు కనీసము వాళ్ళు ఎంత లేదన్నా పన్నెండు వందలు పదమూడు వందలు తీసుకుంటారు. చదరపు అడుగు పన్నెండు వందలు పదమూడు వందలు పదహైదు వందలు అయితే గ్యారంటీ తీసుకుంటారు. అంటే లాభాలు లాభాలు వచ్చేటువంటి వ్యాపారంగా మేము దీన్ని చేయకుండా, మేము నష్టపోకుండా ప్రజలకు, మాకు కష్టమైన ప్రజలకు మంచి చేసే కార్యక్రమం చేస్తున్నాం. అంతవరకే దీన్ని చూడండి. దీంట్లో ఏదైనా మెటీరియల్ ఇచ్చినారంటే అది లబ్ధిదారునికి సంబంధము, లబ్ధిదారునికి సంబంధించిన మెటీరియల్ తొంభై బ్యాగులు ఒక ఇంటికి ఇస్తారు. అది ఆ లెక్క ప్రకారం ఆ షెడ్యూల్ ప్రకారమే అధికారులు ఇచ్చినారు, అలాగే ఇస్తారు, దాన్ని దాటిపోరు. ఈ రోజుకి ఇరవై కోట్ల బిల్లులు రాలేదంటే ఆరు నెలల నుంచి వెంటబడుతా ఉంటే నిజంగా పోయిన గత ప్రభుత్వం నాకు ఫేవర్ చేయాలని ఉంటే మన ఇన్ని నెలల పాటు పేమెంట్ల కోసం నేను తిరిగిన బిల్లులు చెల్లి చెల్లించకుండా ఆగుతుందే? గత ప్రభుత్వం నాకు ఫేవర్ చేయాలనుకుంటే నేను చేసిన పనికైనా నాకు పేమెంట్లు ఇవ్వాలి కదా. లబ్ధిదారుని ఖాతాలు లేక దాదాపు నాలుగున్నర కోటి వెళ్ళిపోయింది. అది కలెక్షన్ చేసి ఇస్తుంది కదా రెండున్నర సంవత్సరం నుంచి, అది కలెక్షన్ చేసి ఇస్తుంది కదా గత ప్రభుత్వం. ఏ ప్రభుత్వమో ఎవ్వరికి కూడా అన్డ్యూ ఫేవర్ చేయదు. ఏ ప్రభుత్వం ఏ ఎమ్మెల్యే కూడా అన్డ్యూ ఫేవర్ చేయదు. మీ ఎమ్మెల్యేలు మీది మీరు కడుక్కోవాల్సిందే, మీ తిప్పలు మీరు పడాల్సిందే, మీ సంపాదన మీరు చట్టబద్ధంగా మీరు చేసుకోవాల్సిందే. అంతేగాని ప్రభుత్వం ఏదో చేస్తుందనే పరిస్థితిలో అయితే ఈరోజు మాకు తెలిసి మా మా ఐదేళ్ల హయాంలో అయితే ఏం లేదు. మరి మీరు ఏమన్నా అందుకు భిన్న భిన్నంగా ఎమ్మెల్యేలు ఆశ పెట్టుకున్నారేమో మాకు తెలియదు. రాబోయే కాలంలోనే ప్రజలు గమనిస్తారు, నిర్ణయిస్తారు. మేము ఐదేళ్ల ప్రభుత్వంలో జగనన్న హయాంలో ఎమ్మెల్యేలకు ఫేవర్ చేసి ఆర్థికంగా ఎమ్మెల్యేలను బలోపేతం చేసేటువంటి కార్యక్రమం మా ప్రభుత్వం ఏం చేయలే. నేను రాక్రీట్ అనే సంస్థను, మా తమ్మునికి సంబంధించిన సంస్థను తీసుకొచ్చి దీన్ని ముందర పెడితే ఆ సంస్థకే ఇరవై కోట్ల రూపాయలు బిల్లులు లేవు, రాలేదు, అనేక మార్లు తిరిగిన. అంతేగాని దీంట్లోనే మీరు ఇంకా ఏమీ కనపడలే. ఇంకా అమ్మ డైరీ పెట్టినాడు ప్రకాష్ రెడ్డి, దాంట్లో ఏం బొక్కలు ఎతకాల. లబ్ధి అమ్మ డైరీలో మహిళల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసినాను. ఇప్పుడు నువ్వు ఎమ్మెల్యే అయినావు కదా, విచారించు. ఏ మహిళ నా ఏ మహిళ డబ్బులు నేను వాడుకున్నా విచారించు, బ్యాంక్ ఖాతాలు తెప్పించు, బ్యాంక్ ఖాతాలు తెప్పించు, వాళ్ళ ఖాతాల్లో డబ్బులు ఉన్నాయా, నా ఖాతాకు వచ్చినాయా విచార. నువ్వే గవర్నమెంట్లో ఉన్నావు, మొన్నటి వరకు నువ్వేం చెప్పినా నమ్మినారు ప్రజలు. నేను గవర్నమెంట్లో ఉన్నా కాబట్టి నువ్వే కదా గవర్నమెంట్లో ఉన్నావు. అమ్మ డైరీ నిర్మాణం కోసం ప్రజల దగ్గర డబ్బులు తీసుకుని నేను అది ఖర్చు పెట్టింటే నిరూపించాలి కదా. ఇప్పుడు కూడా అదే పాటే పాడితే ఎట్లా? కాబట్టి మీరు నియోజకవర్గ అభివృద్ధి గురించి పనిచేయండి, జిల్లా అభివృద్ధి గురించి పనిచేయండి. పత్రికలు కూడా రాష్ట్ర అభివృద్ధి కోసమే మాత్రం బాధ్యతగా పనిచేయండి. మీరు ఎవరిని నొప్పించినా, ఎక్కడ చిన్న సమస్య జరిగినా, ఏ గ్రామంలో ఎవరు నొప్పి పడినా తప్పనిసరిగా రిపర్కేషన్స్ ఉంటాయి. న్యూటన్స్ లా ఆఫ్ మోషన్ అని ఉంది. Every action will be will have to face an equal and opposite reaction. Every action will have an equal and opposite reaction. మరి ఇక్కడ ఈక్వల్ కాదు, multiple folds better than that, అట్లా రియాక్షన్ ఉంటుంది. కాబట్టి ఈ రాష్ట్రము ఎటువంటి గొడవలు లేకుండా ఉండేటట్లు ఉండాలా. మనం గమనిస్తే తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు మధ్యలో ఎన్ని సమస్యలు జరిగినాయి, ఎంత చెడ్డ పేరు వచ్చింది రాష్ట్రానికి, ప్రత్యేకించి అనంతపురం జిల్లా కూడా గమనించుకొని గుర్తు తెచ్చుకోండి. ఇప్పుడు ఆ మరకలు లేవు. దాదాపుగా గత ఐదు సంవత్సరాలుగా చాలా ప్రశాంతంగా గడిచింది జిల్లా. ఆ ఫ్యాక్షన్ మరకలు పోగొట్టాం. దీన్ని కొనసాగించాలని జిల్లా మంత్రుల్ని, ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను.
సార్, వైసీపీ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ప్రతిపక్ష నేత హోదా కావాలని స్పీకర్కి లెటర్ రాశారు. కొద్దిసేపటిగా పయ్యావుల కేశవ్, అసెంబ్లీ వ్యవహారాల మంత్రి, మీరు ఫ్లోర్ లీడర్గానే ఉంటారు తప్ప ప్రతిపక్ష హోదా లేదు రాజ్యాంగ ప్రకారం అని చెప్పారు.
ఎలా ఎలా చూస్తారు?
ఇది ప్రతిపక్ష హోదా గత ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు గారికి ఉండిందా? మరి ప్రతిపక్ష నాయకుడిగానే గౌరవించినారు కదా. ప్రతిపక్ష హోదా ఆ రోజున్న ఇరవై మూడు సీట్లకు మరి వన్ ఫోర్త్ రావాలంటారు కదా ప్రతిపక్ష హోదా, టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్. మరి కేంద్రంలో కానీ పార్లమెంట్లో కానీ ప్రతిపక్ష హోదా లేని పరిస్థితుల్లో మనం దాదాపు నలభై సీట్లు వచ్చినాయి కాంగ్రెస్ పార్టీకి, ప్రతిపక్ష హోదా ఇచ్చారా లేదా?
ఇవ్వలేదు.
ఇవ్వలేదు. మరి పార్లమెంటరీ సిస్టమ్ ఎలా ఉంటే అలా ఉంటుంది అంతే కదా. దాంట్లో మనకు రూల్స్కి విరు విరుద్ధంగా రూల్స్కి అగెనిస్ట్గా వాళ్ళు చేయకపోవచ్చు. కాకపోతే హుందాగా ప్రవర్తించాల్సి వస్తే ఇవ్వచ్చు. ప్రతిపక్ష హోదా ఇవ్వడం అనేది మాకేం నష్టం కాదు, మాకు బలమైన ప్రతిపక్షం కావాలనుకుంటే ప్రతిపక్ష హోదా ఇవ్వచ్చు. లేదు మా మేము ఏది ఎవరికి కూడా ఆన్సరబుల్ కాదు, మేము ఎవరికి సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం లేదు,
తేల్చి చెప్పేశారు ఇవ్వమని.
మరి అదే కదా, మేము ఎవరికి ఏం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు అనేటువంటి ఆలోచన విధానం ఉంటే ఇవ్వరు అంతే. దాంట్లో ఏముంది, ప్రతిపక్ష హోదా ఇవ్వడం వల్ల ఏముంది, ప్రతిపక్షం మాట్లాడడానికి వాయిస్ రైజ్ చేయడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. సో ప్రతిపక్ష హోదా లీడర్గా, ప్రతిపక్ష లీడర్గా, సో వైఎస్ఆర్సీఎల్పీ లీడర్గా ఆయనకు అవకాశం ఎక్కువ ఉంటుంది. ప్రశ్నించే అవకాశం లేకుండా గొంతు దొక్కేటువంటి కార్యక్రమం ఉంటుంది.
సరే, ఇంకోటి సార్, ఏపీ రాజధానిగా అమరావతి మళ్ళీ ఒకసారి నిర్మాణం ఊపందుకుంటున్నాయని టీడీపీ వాళ్ళు అంటున్నారు కదా, స్టిల్ ఇప్పటికీ వైసీపీ దేని స్టాండ్ మీద ఉంది అంటే ఇంకా మూడు రాజధానులు
ఇప్పుడు మేము we are never against any development activity in any area. ఏ ప్రాంతంలో కూడా అభివృద్ధికి వ్యతిరేకం కాదు, సాధ్యాసాధ్యాలను పరిశీలించమనే కోరుతా ఉన్నాం. ఈరోజు కూడా మీరు గమనిస్తే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారు స్పెండ్ చేసింది దాదాపు ఐదారు వేల కోట్లే స్పెండ్ చేశారు అమరావతి మీద. ఆ రోజు పిలిచిన టెండర్లే నలభై రెండు వేల కోట్ల రూపాయల పనులకు టెండర్లు పిలిచారు వివిధ కంపెనీలకి. Road road formations, power lines సంబంధించి టెండర్లు పిలిచినారంటే మినిమం బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి పనులు టెండర్లు పిలిచినారు. ఒక పదివేల కోట్ల రూపాయల పనులు ఏమో జరిగినాయి, దాంట్లో ఐదు ఆరు వేల కోట్ల రూపాయలు మాత్రమే పేమెంట్ చేశారు. నిజంగా ఆయనకు సాధ్యమైనంటే ఆ నలభై యాభై వేల కోట్ల రూపాయల పనులు పూర్తి చేసిండేవాడు కదా. ఇప్పుడు ఆ రోజు ఐదేళ్ళు అయింది, ఈరోజు ఐదేళ్ళు అవుతుంది. ఆ రోజు ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే ఈరోజు మహా అయితే ఒక పదివేల కోట్లు ఖర్చు పెట్టగలుగుతారు. అమరావతి నిర్మాణం పూర్తి అయితే చంద్రబాబు గారి అవసరమేముంది ప్రజలకు ఆ ప్రాంతంలో?
అమరావతి నిర్మాణం అనేది కొనసాగుతూనే ఉంటుంది ఇరవై సంవత్సరాల పాటు. నీకు ఒక ఐదేళ్లలో అయితే అది పూర్తి కాదు. లక్ష ఐదు వేల కోట్ల సి మీకు సిఆర్డిఏ డిపిఆర్ ఈరోజు ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు అయిపోయింది. ఎనిమిది సంవత్సరాల తర్వాత ఇది దాదాపుగా ఒక డెబ్బై ఎనభై శాతం దాని ప్రైజెస్ ఎస్కలేట్ అయి ఉంటాయి. సో ఇప్పుడు లక్ష ఐదు వేలు కాస్త ఖచ్చితంగా ఒకటిన్నర లక్ష కోట్ల రూపాయల మీద ఖర్చు పెడితే కానీ అవ్వదు. ఒకటిన్నర లక్ష కోట్ల రూపాయలు ఒక టర్మ్లో పెట్టడం అనేది అసాధ్యం. మరి ఎంప్లాయీస్కి సంబంధించి పిఆర్సీ ఫార్టీ పర్సెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అది చేయగలుగుతారా? పే రివిజన్ కమిటీని మళ్ళీ వేసి గతంలో ఉన్న ఐఆర్ కంటే తక్కువ ఇచ్చామని కదా మా పైన వ్యతిరేకత. ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఐఆర్ ప్రకటించి ట్వంటీ త్రీ పర్సెంట్ ఇచ్చామని కదా, ఇప్పుడు మీరు ఫార్టీ పర్సెంట్ ఇస్తారని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు ఎంప్లాయీస్. అది వాళ్ళని సాటిస్ఫై చేయగలుగుతారా? మరి ఇన్ని సంక్షేమ పథకాలకు సంవత్సరానికి మేము మేము యాభై రెండు వేల కోట్లు ఇస్తే సంవత్సరానికి లక్ష ఇరవై ఐదు వేల కోట్లు ఇవ్వాలా? మరి పేద ప్రజలకు ఈ సంక్షేమ పథకాలు అందజేయగలుగుతారా? మరి నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తారా? ఈ పదిహేను వందల రూపాయలు ఇస్తారా? ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ సాధ్యాసాధ్యాలు. అందుకే కదా ఇప్పుడు కూడా అవుట్ స్పోకెన్గా ఏది బయటికి రావట్లేదు. మీరు గమనిస్తే మంత్రులుగా ఉన్నవాళ్ళు అవుట్ స్పోకెన్గా ఏది మాట్లాడట్లేదు. మాట్లాడి ఇది చేయబోతున్నాం, ఇది చేస్తున్నాం అనేది ఒక పెన్షన్కి సంబంధించి పయ్యావుల కేశవ్ గారు మా దగ్గర డబ్బులు ఉన్నాయి, నాలుగు వేల కోట్ల పైన డబ్బులు ఉన్నాయి, మాకు ఇబ్బంది ఏం లేదు, ఒకటో తారీఖు పెన్షన్ ఇస్తామని ప్రకటించారు. పెన్షన్ది మినహా ఈ రోజు వరకు కూడా వాలంటీర్ల విషయంలో క్లారిటీ లేదు, సంక్షేమ పథకాలు సూపర్ సిక్స్ విషయంలో క్లారిటీ లేదు, ఇరవై లక్షల ఉద్యోగాల విషయంలో లేదా నిరుద్యోగ వృత్తి విషయంలో క్లారిటీ లేదు, అమరావతి విషయంలో క్లారిటీ లేదు, ఉద్యోగుల విషయంలోనూ క్లారిటీ లేదు. ఎవరికి వాళ్ళు మాకు వచ్చేస్తాయని ఆశపడతా ఉన్నారు ఇప్పటికీ. అది అవుతుందో లేదో అనేది రియాలిటీ తెలిసే కదా నెక్స్ట్ వాయిస్ మారేది. కాబట్టి ప్రతిపక్ష హోదా ఇచ్చినా ఇవ్వకపోయినా సభలో ఈ పదకొండు మందితో చేయగలిగేది ఏం లేదు. మీరు ఇస్తే నాలుగు మాటలు ఎక్కువ మాట్లాడగలుగుతాము, ప్రజలకు సభను వాచ్ చేస్తున్నటువంటి ప్రజలకు మన వాదన వినిపించగలుగుతాం, లేదంటే బయట మాధ్యమాల్లో ప్రెస్ మీట్లో సభల ద్వారా ప్రజలకు వినిపించగలుగుతాం. దానివల్ల ఇచ్చి ఇస్తే హుందాగా వ్యవహరించినారనుకుంటారు, ఇవ్వలేదు నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది ఉండనే ఉంది కదా అనుకుంటాం. అంతేనా? కాపీ గిపీ ఏమైనా చేసినారా పార్లమెంట్లో?
పదేళ్ళు ఇవ్వలేదు, ఇవాళ ఈసారి ఇచ్చారు, వచ్చింది కదా.
ఇప్పుడు వచ్చినాయి కదా,
లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి లేదు.
ఇప్పుడు ఇప్పుడు ట్వంటీ పర్సెంటా? ఇప్పుడు ఎంత వచ్చింది? రెండు వందల అంటే సింగిల్ సింగిల్గా నైంటీ నైన్ వచ్చింది.
వచ్చింది సార్, వాళ్ళకి సింగిల్గా నైంటీ పైన వచ్చింది.
మళ్ళీ ఐదు వందల యాభై అంటే నూట పది రావాలి కదా, అంటే టెన్ పర్సెంట్ వస్తే సరిపోతుంది.
అంటే అపోజిషన్ అందరు కలిపి వాళ్ళు టూ హండ్రెడ్ దాటింది.
Twenty percent twenty five twenty percent రావాలన్నా టెన్ పర్సెంట్ రావాలన్నా?
టెన్ పర్సెంట్ అంటే
టెన్ పర్సెంట్ అంటే వస్తుంది, టెన్ పర్సెంట్ అంటే రాదు, టెన్ పర్సెంట్ అంటే యాభై ఐదు వస్తుందిలే, టెన్ పర్సెంట్ అంటే వస్తుంది.
టెన్ టెన్ పర్సెంట్ అంటే టెక్నికల్గా జనసేనకు ఇరవై ఒకటి ఉంది కాబట్టి
ఆరు నెలలకు ఆయనే ప్రతిపక్ష నాయకుడు అవుతాడు. ఆయన వెనకాల మేమే పోవచ్చు ముందు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన ఇద్దరం కలిసి ఫైట్ చేయొచ్చు. ఆరు నెలలకి ఏముంది
అది వీడియో మళ్ళీ మర్చిపోయాను.
కాదా?
ఖర్చు ఖర్చు అవుతుంది.
Off the record on the record
Off off the record అన్న. ఇప్పుడు అనేది రాజకీయాల్లో ఏది శాశ్వతం కాదు.
సౌండ్ మామూలు రొటీన్ సార్.
అంటే ఈరోజు కాదు కానీ మళ్ళీ మాట్లాడతాను. పవన్ కళ్యాణ్ టార్గెట్ సీఎం కావడమే. పవన్ కళ్యాణ్ టార్గెట్ సీఎం కావడమే. నీకు ఇరవై ఒక్క సీట్లకు ఇరవై ఒక్క సీట్లు గెలిచిన వ్యక్తి ఒక అరవై సీట్లు ఇచ్చింటే అరవై గెలిచుండేవాడేమో.
కానీ అయిపోయింది అయిపోయింది.
ముఖ్యమంత్రి అయ్యేదానికి ఈ ఐదేళ్లలో బెస్ట్ కంటెండర్ ఆయన. After after Chandrababu Naidu best contender Pawan Kalyan గారు సీఎం అవడమే లక్ష్యంగా రాజకీయాల్లో ఉన్నారు. కాపు కులం అంతా ఆయన ముఖ్యమంత్రిని చేసుకోవాలనే ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారు అన్నీ ప్రామిసెస్ అన్నీ ఫుల్ఫిల్ చేస్తే ఆయన వెనకాల ఉంటారు. ఆయన ప్రామిసెస్ ఫుల్ఫిల్ చేయలేకపోతే ఆయన వెనక ఉండకపోవచ్చు. మనం మనం చెప్పలేం కదా.
అంటే ఆరు నెలల తర్వాత ప్రతిపక్ష నేతగా ఎవరు ఉండొచ్చు అంటారు?
నా నాది ఒక క్వశ్చన్.
ప్రతిపక్షంగా ఈ రాష్ట్రంలో నలభై శాతం ఓట్లు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే ఉంటుంది. కాకపోతే స్వపక్షంలో విపక్షము బహుశా చూడబోవచ్చు చంద్రబాబు నాయుడు గారు. అది కాలం నిర్ణయిస్తుంది, కాపులు నిర్ణయిస్తారు.
గత రెండు రోజుల క్రితం మన జగన్మోహన్ రెడ్డి గారు కర్ణాటక సీఎం కలిసినారు. భవిష్యత్తులో డిప్యూటీ సీఎం కలిసి భవిష్యత్తులో ఏమన్నా రాజకీయాలు పరిణామాలు ఏమన్నా ఉంటాయా?
సీఎం కాదు, డిప్యూటీ సీఎం ఆయన. ఏమిటి మాకేం అవసరం కాంగ్రెస్తో? ఏం ఐదేళ్ళు అధికారంలో లేకపోతే ఏమన్నా ముద్ద దిగదా? ముద్ద దిగదు, మాకేం దిగుతుందబ్బా. మేము ఫస్ట్ టైం మేము జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయన చనిపోయినప్పటి నుంచి, రాజశేఖర రెడ్డి చనిపోయిన నుంచి ప్రతిపక్షంలోనే ఉన్నాము. పదేళ్ళు ఉన్నాము. ఇప్పుడు ఐదేళ్ళు అధికారం చూసినాము. మళ్ళీ ఇంకా ఐదేళ్ళు అధికారం మేము ప్రతిపక్షంలో ఉంటాం. మాకేముంది? ఎందుకు ఏముంది? కాంగ్రెస్ పార్టీ ఎక్కడుంది? కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో మేమే కాంగ్రెస్, మేమే వైఎస్ఆర్ అంతా.
వద్దున టీ తాగుదాం, దగ్గు పట్టుకుంది.
తప్ప టీ బిస్కెట్లు వాళ్ళకి నైనా లేకపోతే క్వశ్చన్లు అడుగుతుంటారు.
రసూల్ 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 భాయ్ కదా మూడు అడిగితే మూడు సమోసాలు ఇచ్చింటాడు.
ఇంకొక ఆయన రాలే.
నా తీసుకోనా.
నా వద్దులేనా,
ఇప్పుడు ఏమి ఒక ఆరు నెలలు పేపర్లు చదవకుండా ఉంటే వాడు హ్యాపీ పా. సిక్స్ మంత్స్ పేపర్ చదవకుండా వాని పని వాడు చేసుకుంటా అంటే ఆరు నెలల తర్వాత పేపర్లకు రాయడానికి ఏముండదు.
కరెక్ట్ చెప్పినా వద్దునా.
ఏముంటుంది రాయడానికి? కాబట్టి ఏదో జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీ ఆఫీసులు పగలు కొట్టినాం, అవి ఇవి ఇవన్నీ ఏం చేసుకుంటారు? దానివల్ల ఏమొస్తుంది? ఎవనికి లాభము? నష్టం తప్పితే. చంద్రబాబు నాయుడును వాళ్ళ ఫ్యా వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యుల్ని దూషించినారనేది ఎంత వాళ్ళకు కలిసి వచ్చిందో అట్లనే ఉంటాయి ఇవి కూడా.
ఏం వద్దు స్పీకర్.
జన సీనా రాలే? సీనా సీనా ఇడు
ఏమో తెలియదు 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 తెలియదు.
లేదా ఉన్నాడా? జిల్లాలో ఊరిడిచి పెట్టినాడా?